Hello foodies, welcome back to my channel. ఈరోజు మనం గోధుమ పిండితోని అట్లు ఎలా వేయాలో నేర్చుకుందాం. ఈ గోధుమ పిండి అట్లేంటి విచిత్రంగా అనుకుంటున్నారా? డెఫినెట్గా మీరు కూడా ఈ గోధుమ పిండి అట్లను ట్రై చేయండి. ఇక రోజు మీ ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఖచ్చితంగా గోధుమ పిండి అట్లను మాత్రమే ప్రిపేర్ చేసుకుంటారు. ముందు గోధుమ పిండి అట్లు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలను చూద్దాం. ఒక కప్పు గోధుమ పిండి, రుచికి సరిపడా జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో గోధుమ పిండి వేసేసి నీళ్లు పోసుకుంటూ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండిని మనం ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా కలుపుకోవాలి. దీనివల్ల పిండి అనేది సాఫ్ట్గా అయిపోతుంది. పిండి కన్సిస్టెన్సీ అనేది బాగా లూజ్గా కాకుండా కొంచెం థిక్గా కలుపుకోవాలి. దీని ద్వారా అట్టు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకవేళ లూజుగా కలుపుకుంటే అట్టు అనేది విరిగిపోతుంది, సరిగ్గా రాదు. ఓకే, ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ప్యాన్ వేడయ్యేదాకా ఉంచాలి. ప్యాన్ వేడయ్యాక ఆయిల్ వేసేసి దాన్ని ఉల్లిగడ్డతో ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేసి వన్ ఆర్ టూ మినిట్స్ తర్వాత అట్టు అనేది వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ప్యాన్ వేడైపోయింది, మనం అట్టు వేసేసుకుందాం. ఓకే, ఇలా మనం దోశలాగా దాన్ని మధ్యలో వేసేసి ఇలా రౌండ్ చేయకూడదు. జస్ట్ అలా అంటే థిన్ లేయర్ కాకుండా అక్కడక్కడ వేసుకోవాలి అట్టు అనేది. ఇప్పుడు అట్టు వేసాక దానిపై నుంచి ఆయిల్ అనేది వేసేసి two one to two minutes వరకు వెయిట్ చేయాలి. అది అంటే వన్ సైడ్ మొత్తం కాలేదాకా వెయిట్ చేయాలి. అలా కాలాక సైడ్స్ నుండి ఫస్ట్ తీసేసి ఇలా వేసుకోవాలి. సైడ్స్ నుండి తీస్తేనే అట్టు అనేది పర్ఫెక్ట్గా వెళ్తుంది. ఓకే, అలా గన్ దాంతో అలా స్ప్రెడ్ చేయడం వల్ల అట్టు అనేది బాగా కాలుతుంది, అన్ని పక్కలా కాలుతుంది. ఇలా స్ప్రెడ్ చేసుకు ఉండాలి.
వెనుక సైడ్ కూడా one minute or two minutes ఉంచితే అట్టు అనేది కంప్లీట్గా కాలిపోతుంది. ఇప్పుడు ప్లేట్లోకి వేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన అట్లు రెడీ. ఈ అట్టు వేయడానికి మనం స్టవ్ పైన మంట అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. బాగా హై ఫ్లేమ్లో పెట్టుకుంటే అట్టు మాడిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే అట్టు అనేది సరిగ్గా రాదు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో రుచికరమైన వంటల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.